గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీలో ఒక స్ట్రాంగ్ క్యాండిడేటే. ఆయన ఒక నియోజకవర్గం ఫిక్స్ గా పోటీ చేయకపోయినప్పటికీ కూడా గడిచిన కాలం అంతా కూడా ఆయన గెలుస్తూనే వచ్చారు, అటు భీమిలి కానీ వైజాగ్లో కానీ. ఈసారి ఎందుకో తెలుగుదేశం పార్టీ ఆయనకి టికెట్ ఇవ్వకుండా దూరంగా పెట్టాలనుకుంది. పవన్ కళ్యాణ్ కూడా ఆయనకి మధ్య ఏదో విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రజారాజ్యం పార్టీ సమయంలో ప్రజారాజ్యం ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో కలిపేయడానికి ఆ గంటా శ్రీనివాసరావు, రామచంద్రయ్య కూడా కారణం అని చెప్పి పవన్ కళ్యాణ్ భావిస్తూ ఆయనకి దూరంగా ఉంటున్నారు. ఆయన అంటే ఇష్టం లేదు. అందువల్ల తెలుగుదేశం పార్టీ కూడా ఆయనకి టికెట్ ఇవ్వాలనుకోలేదు. అయితే పొమ్మన లేక పొగబెట్టినట్టుగా బొత్స సత్యనారాయణ మీద చీపురుపల్లిలో పోటీ చేయమని ఆయన అడిగింది. అది ఆయనకి సంబంధం లేని జిల్లా, అక్కడ గెలుస్తానన్న నమ్మకం కూడా బహుశా ఆయనకి లేదేమో. దాంతో ఆయన దానికి ఇష్టపడలేదు. ఇప్పుడు ఆయన వైసీపీ నాయకులతో టచ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి. వైసీపీలో కనుక ఆయన చేరిక ఖాయమైతే అనకాపల్లి ఎంపీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అనకాపల్లి ఎంపీ టికెట్ ఆయనకి ఇవ్వాలని వైసీపీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది.